మహేష్ బాబు పవన్ కళ్యాణ్లో హిట్ అవుతున్నారు, మనం పట్ట అవుతున్నాం. మనమంతా బానిసలం, పనిగల పీనిగలు, ముందు దగ వెనుక దగ, కుడి ఎడమల దగా దగ, మనదే ఒక బ్రతికైనా నక్కల వలె కుక్కల వలె సందుల్లో పందులు వంట అంటాడు శ్రీశ్రీ. అంటే విద్యార్థులంటే నవ సమాజం కోసం, సమ సమాజం కోసం నుంచుని పోరాటం చేయాలి.
రమణ గారు.
కానీ నేడున్న పరిస్థితుల్లో విద్యార్థులు నక్కల్లాగా కుక్కల్లాగా ఒక బానిసల్లాగా బతికే కాలంలో మనం ఉన్నాం.
మీ మీ బిడ్డలు వస్తారా? మా బిడ్డలు వస్తారా?
విద్యార్థులు ఎందువల్లంటే తరం మారుతుంది, స్వరం మారుతుంది, వందే మాతరం వరస మారుతుంది అన్నారు. అది కరెక్టే, రియలే. ఎందువల్లంటే మన తెలియకుండానే సమాజంలో అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. ఒకప్పున ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు ఇవ్వడం లేదు. అదేవిధంగా నిరంతరం విద్యార్థుల మీద, మహిళల మీద అత్యంత దుర్మార్గంగా హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయి. కానీ మనం స్పందించడం లేదు. అంటే విద్యార్థులుగా ఒక భగత్ సింగ్, ఒక రాజ్గురు, ఒక చేగువేరా లాంటి మహావీరుల్ని, అందులోనే మీరు మధ్యనున్న మన జార్జిరెడ్డి, జార్జిరెడ్డి స్థాపించిన పీడిఎస్ ఏర్పడి యాభై ఒక్క సంవత్సరాలు పూర్తవుతుంది. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే హత్య చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో రాష్ట్ర మహాసభలు జరిగాయి. నేడు కూడా రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఇది ఇరవై నాలుగవ రాష్ట్ర మహాసభలు ఇంకో పది నిమిషాల్లో పూర్తవుతుంది. కానీ వర్తమాన విద్యార్థులుగా, భవిష్యత్తు నిర్మాతలుగా మీ మీద చాలా బాధ్యత ఉంది. మీరు చదువుకుని సమాజం కోసం ఆలోచించాలా, మాట్లాడాలా. ఎందువల్లంటే మనం మోగోళ్ళం కాదు, మనం పిచ్చోళ్ళం కాదు, మనం మానసిక వికలాంగులం కాదు, మనం ఎవరో మనుషులు, మనం విద్యార్థులు. అందుకనే మీరు విద్యార్థులుగా మీరు ఎక్కడున్నా కూడా సమాజం గురించి ఆలోచించాలా. అక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైతే శ్రీపాద శ్రీహరి కానీ, కోలా శంకర్ కానీ, జార్జిరెడ్డి కానీ, జేసీఎస్ ప్రసాద్ కానీ, వీళ్ళందరూ కూడా చిన్న వయసులోనే చదువుకుంటూ సమాజం కోసం పీడిఎస్యు విద్యార్థులుగా అమరులయ్యారు. వాళ్ళ వారసత్వాన్ని విద్యార్థులుగా మనం పుణిపుచ్చుకోవాలా. అటువంటి విద్యార్థులుగా ఆ బాటలో మీరు పయనిస్తారని మేము భావిస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చిన రాష్ట్ర కమిటీ వారికి విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం.
ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరఫున.